గత నెల ఆగస్టు ఒకటవ తేదీన సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పు మాల సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం చేస్తుందని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు అన్నారు. భారతీయ జనతా పార్టీ కుట్రలో భాగంగానే వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకువచ్చి ఐకమత్యంగా ఉన్న దళితులను విడగొట్టే ప్రయత్నం చేస్తుందని చెప్పి వారు తీవ్రంగా మండిపడ్డారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఢిల్లీలో వ్యతిరేక పోరాట సమితి జాతీయ నాయకత్వం చేపట్టిన నిరసన దీక్షకు మద్దతుగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ముస్తాబాద్ చౌరస్తాలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఒక్కరోజు నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు మాట్లాడారు. ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే కులగణన చేపట్టిన తర్వాత జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లను ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ చేపట్టడం వల్ల దళితులకు ఒరిగేది ఏమీ లేదన్నారు. దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు కలిగి ఉంటే అగ్రవర్ణాలు అధికారం కోల్పోతారని కుట్రలో భాగంగా వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారని వారు మండిపడ్డారు. అంతకుముందు పాత బస్టాండ్ వద్ద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ర్యాలీగా ముస్తాబాద్ చౌరస్తా వరకు వెళ్లారు.
ఏదైతే సుప్రీంకోర్టు ఆగస్ట్ ఫస్ట్కు తీర్పిచ్చిండ్రో మేము ఆ తీర్పుకు టోటల్గా మేము వ్యతిరేక ఉన్నాము. కాబట్టి మాలమహానాడు మాలమహానాడు ఏమంటుండంటే మేము ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేక కాదు. ఎందుకంటే రాజ్యాంగం ఏం చెప్తుందంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఏం చెప్తుందంటే పార్లమెంట్లో బిల్లు పెట్టి త్రీ బై ఫోర్ మెజారిటీతో పార్లమెంట్లో బిల్లు పెట్టి గెలిచిన తర్వాత అలా తీర్మానం ఏదొస్తారో అప్పుడు చేయమంటుంది. కాబట్టి ఇప్పుడు ఏమంటే సెంట్రల్ గవర్నమెంట్ అయితే బీజేపీ ప్రభుత్వం ఉన్నదో కుట్రరా మాలమాదిగలు అయితే అన్నదమ్ములుగా కలిసి ఉన్నారో విడదీయనికి ఒక రాజకీయంగా మందకృష్ణ మాదిగను పావుగా వాడుతున్నారు. కాబట్టి మందకృష్ణ మాదిగ కూడా మేము ఏమంటున్నామంటే మీరు కూడా ఆలోచన చేయాలి, వెనుకకు తగ్గాలి. ఇది తప్పుడు నిర్ణయము, తప్పుడు సంకేతం పోతుంది. కాబట్టి ఏదైతే మన అన్నదమ్ములుగా కూడున్నామో అదే విధంగా ఉంటాము. కాబట్టి ఏదైతే ఎస్సీ వర్గీకరణకు మేము టోటల్గా ఏది సుప్రీంకోర్టు ఉందో దానికి రా వ్యతిరేకంగా మేము ఉన్నాం. కాబట్టి ఇది ఎంత దూరమైనా మేము దీన్ని ముందుకు తీసుకోపోతాము. సుప్రీంకోర్టు వెనుకకు తీసుకోపోయేదా కూడా విడిచిపోయే పరిస్థితి లేదు. కాబట్టి.